అనేక విషయాలు జిల్లాలో సమస్యలు అవన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం చేసిన ఘనత మన జేడీ గారికి. ఆయన టైంలోనే దాదాపుగా నెల్లూరుకి ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కూడా జరిగింది. అట్లాగే ఏది మౌలిక మత్స్యకారులకు సంబంధించిన మౌలిక వసతుల దాంట్లో మత్స్యకారులకి దాన్ని ఉపయోగపెట్టే దాంట్లో ముందుండి సిబ్బంది పరుగులు పెట్టించి ఆ పని పూర్తయ్యేదాకా కూడా వెంటబడేవారు. ఇట్లా 5.5 ఏళ్ళు అట్లా గడిచిపోయింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఉంటే కలెక్టర్ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు ఆయన. మార్నింగే ఉదయాన్నే ఏసీ స్టేడియం కూర్చుంటారు. ఆయనతో పాటు నేను కూడా తిరుగుతూ ఉంటా. ఏంటి ఈరోజు జేడీ గారు రాలేదంటే, ఏం సార్ రాలేదంటే, ఈరోజు రాలేదు, వేరే పని ఉండింది రాలేదు అంటారు. అంటే ఆరోగ్యం కూడా చూసుకుంటూ మనం శ్రమకు తగ్గ ఆరోగ్యం విషయం కూడా చూసుకోవాలి. దాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు ఆయన. ఇంతకీ సారు ఇంత కష్టపడి పనిచేస్తూ ఇంత రోజుకి
ఫ్యామిలీ అంటే ఆఫీస్ పని చేసుకుంటారు కాబట్టి కొద్దిగా వారానికి వారం అబ్బాయిలు మాత్రం కొద్దిగా దూరం వేయాల్సి ఉంటుందని చెప్తే దూరం వేశాను. కాబట్టి ఏదన్నా చిన్న చిన్న అంటే మీరు అనుకున్న పోస్టింగ్స్ కాకుండా, మీరు అనుకున్న పోస్టింగ్లు కాకుండా, మీరు అనుకున్న పోస్టులు కాకుండా నియరెస్ట్ పాయింట్ అటు ఇటు పోయిండొచ్చు. అంత తప్ప నేను మీ మీద ఎటువంటి కోపంతో ఏం లేదు, ఎవరిని చేయలేదు. ఓన్లీ డిపార్ట్మెంట్ వర్క్ నేచర్ బట్టి మాత్రం వేశాను. అంటే డిపార్ట్మెంట్ను మనం మనకు జీవితంలో ఫుడ్ పెడుతుంది కాబట్టి ఆ డిపార్ట్మెంట్ మనం డెవలప్ చేసుకోవాలా, 10 మందిలో మనకు డిపార్ట్మెంట్లో గౌరవం కల్పించాలా అనే పద్ధతిలో మీరు అందరు కష్టపడితేనే డిపార్ట్మెంట్ హైలైట్ అయిపోతుంది అనే పద్ధతిలో నేను పోస్టింగ్లో కూడా అక్కడక్కడ కొద్దిగా సర్టన్ చేంజెస్ చేశాము. చేసినప్పుడు కూడా ఇదంతా అంటే మీ యొక్క ఎఫిషియన్సీ ఆఫ్ the వర్క్ని బట్టి కూడా కొన్ని చేశాను. మీరు వర్క్ ఎవరు చేయగలరు అనే కెపాసిటీ ఉండేది నాకు తెలుసు. ఎవరు ఏ కెపాసిటీ ఉంది, ఎవరు కెపాసిటీ లేదనే పద్ధతిలో చేశాను. అటువంటి దానిలో కూడా కొన్ని ట్రాన్స్ఫర్స్ చేశాను, కొందరు చేశాను, అందరిని చేయలేదు.
కొన్ని ఎమ్మెల్యేలు కూడా కొద్దిగా చేయాల్సిన పరిస్థితి ఉంది. నేను ఆల్రెడీ కలెక్టర్ కూడా రివ్యూ చేశాను. Sir, so and so area, so and so area ఉంది, ఇటు ఉంది అని చెప్పాను. దాని ప్రకారం చేశాను. కాబట్టి అన్నందుకు మీరు అందరూ ఎవరు తప్పుగా భావించుకోవద్దు. తప్పదు మనకు. అంటే నువ్వు నేను కష్టపడాలి. ఎవరో ఒకరు తల్లిదండ్రులు కష్టపడితేనే మనం సుఖపడతాం. మీరు కష్టపడితేనే డిపార్ట్మెంట్ కొద్దిగా హైలైట్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ తల్లిదండ్రులు కష్టపడినందుకు మీరు ఇంత పైకి వచ్చారు. అదేవిధంగా మా తల్లిదండ్రులు కష్టపడినందుకు మీరు డిపార్ట్మెంట్లో కష్టపడితే పైకి రావడానికి, డిపార్ట్మెంట్ హైలైట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆ భావనతోనే మిమ్మల్ని కొద్దిగా పోస్టింగ్లో వేరియేషన్ చేశాను తప్ప ఎటువంటి పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఈ ఎస్పెషల్లీ
సార్, నిలబడండి. Okay, ready sir. Sir, అలాగే సార్, మీరు కొంచెం బ్యాక్ సార్, కొంచెం back. Okay, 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 ready. చూడండి సార్. సార్, కెమెరా చూడండి, అలాగే ఉండండి. Wait sir, wait, wait, wait. Ma'am. Okay sir. Sir, చూడండి సార్.
అదే ఫోటో అంటే.
సార్, ఇటు చూడండి, మీరు చూడండి. ఒక సెకండ్.
చూడండి, ఇలా చూడండి సార్.
ఒక సెకండ్ ఉండండి. అట్టే ఉండండి, పోవద్దు, ఎవరు కదలొద్దు. అయితే కొంచెం నవ్వండి సార్.
అదే కొంచెం నవ్వాలి.
అందరు నవ్వుతూనే ఉన్నట్టు. సార్, కొంచెం స్మైల్ చేయండి సార్. సార్, నవ్వాలి, నవ్వాలి. సార్, మీరు చూడండి, మీరు చూడండి బ్రో, మీరు చూడండి. అలా ఉండండి, అట్టే ఉండండి. ఒక్క సెకండ్, ఒక్క second.
Sir, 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 mobile back sir, please sir.
రండి, మిడిల్లో రండి. సార్, కొంచెం ముందుకు జరగండి. కొంచెం ముందుకు రండి. కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్. బ్రో, రండి బ్రో. మిడిల్లో రండి. అమ్మా, మాల పైకి ఎత్తుకోండి, పైకి ఎత్తుకోండి. హైట్గా ఉండేవాళ్ళు కరెక్ట్గా పట్టుకోండి. అలా పట్టుకోండి. మిడిల్లో రా బ్రో. మిడిల్లో.
సార్, మీరు కొంచెం వెనక్కి సార్, సార్, కొంచెం వెనక్కి సార్.
రండి, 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 మీరు రండి.
సార్, మీరు ఇటు పక్క రండి సార్. మేడం ఇటు పక్క వస్తారు. మీరు ఇలా రండి.
అయినా.
మ్యామ్, దగ్గరికి.